Hello friends, welcome back to our channel. భారత్కు అత్యాధునిక సామర్థ్యాలున్న డ్రోన్లను అందజేయనున్నట్లు అమెరికా విదేశాంగ శాఖ వెల్లడించింది. ఈ విషయాన్ని దాని ప్రతినిధి వేదాంత్ పటేల్ విలేకరులకు చెప్పారు. మేం భారత్కు విక్రయించే డ్రోన్లలో అత్యాధునిక సముద్ర రక్షణ, నిఘా సామర్థ్యాలు కూడా ఉంటాయని నేను నమ్ముతున్నాను. ఇరు దేశాల మధ్య బంధాన్ని బలోపేతం చేయడానికి MQ-9Bల విక్రయాలు ఉపయోగపడతాయని తెలిపారు. భారత్ అమెరికా మధ్య ఇండో పసిఫిక్ బంధం మరింత బలపడనుందని ఈ వ్యాఖ్యలు చెబుతున్నట్లు విశ్లేషకులు భావిస్తున్నారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. భారత్కు 31 సాయుధ MQ-లిబీ డ్రోన్లను అమ్మడానికి గత వారం అమెరికాలోని బైడెన్ సర్కార్ ఆమోదముద్ర వేసి దేశ కాంగ్రెస్కు నోటిఫై చేసింది. ఈ డీల్ కింద సముద్రంపై నిధులు నిర్వహించే 15 సీ గార్డియన్ డ్రోన్లు, పదాతి దళం, వాయుసేన కోసం 16 స్కై గార్డియన్లను భారత్ దాదాపు $4 బిలియన్ వెచ్చించి కొనుగోలు చేయనుంది. కాంగ్రెస్ ఆమోదముద్ర పడితే మరికొన్ని నెలల్లోనే ధరలపై చర్చలు కొలిక్కొచ్చి డెలివరీలు మొదలయ్యే అవకాశం ఉంది. 2024లో ప్రధాని మోదీ పర్యటన సందర్భంగా తొలిసారి ఈ డీల్పై ప్రకటన వెలువడింది. భారత్ ఇప్పటికే 2 సీ గార్డియన్ డ్రోన్లను అమెరికా నుంచి లీజుకు తీసుకుని వాడుతుంది. ఆ డ్రోన్ల వల్ల భారత రక్షణ సామర్థ్యం మరింత బలోపేతమైంది. సముద్ర మార్గాల్లో గస్తీ నిఘా మెరుగుపడుతుంది. ఇదే కాకుండా భారత్ స్వయంగా FWD 200B అనే శక్తివంత డ్రోన్ సొంతంగా తయారు చేస్తుంది. FWD 200B పూర్తిగా భారతదేశంలో రూపొందించబడింది, తయారు చేయబడింది. ఇది దేశం యొక్క రక్షణ సామర్థ్యాలను బలోపేతం చేయడంలో సహాయపడుతుంది. ఇది విదేశీ సరఫరాదారులపై ఆధారపడ్డాన్ని తగ్గిస్తుంది. భారతదేశానికి మరింత నియంత్రణను అందిస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. భారత్ తయారు చేసిన ఈ శక్తివంత డ్రోన్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.